ఎందుకు కూరగాయల రేట్లు ఇంత ఎక్కువగా ఇప్పుడు ఉండడానికి అసలు ఏంటి రీజన్?
ఇప్పుడు మనకి అంటే కూరగాయలు ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ ఏప్రిల్ మేలో మనకి అంటే వాతావరణ పరిస్థితులు అంటే అప్పుడు ఉండేటువంటి వాతావరణ పరిస్థితులు మనకి ఏమవుతుంది అంటే హై టెంపరేచర్స్కి వెళ్తుంది, లేకపోతే అకాల వర్షాలు పడతాయి. అలా పడినప్పుడు మనకి ఏమవుతుందంటే మనకి ఈ కూరగాయల ధరలు హెచ్చు తగ్గులు రావడం జరుగుతుంది. అంటే మనకి డిమాండ్ అండ్ సప్లై ఎప్పుడైతే మన కూరగాయల ప్రొడక్షన్ తగ్గుతుందో మనకేమవుతుంది, మనకి ఇక్కడ రేట్ పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు మనకి ఈ ఏప్రిల్ మేలో ఉన్న వాతావరణ పరిస్థితులే మనకి జూన్ జూలై లోపల మనకు ఉండేటువంటి ఈ కూరగాయల ధరలను నిర్ణయిస్తాయి. కాబట్టి రైతాంగం ఏం చేయాలి, ఆ టైంలో గిట్ట మనం గిట్ట కొన్ని జాగ్రత్తలు తీసుకొని మనం ప్రొడక్షన్ చేసినట్టయితే, అంటే ఎస్పెషల్లీ మేము అంటే సన్నకారు చిన్నకారు రైతులు మనకి అంటే ఈ మిక్స్డ్ వ్యవసాయంలో మనకేంటంటే ఈ రెగ్యులర్ వ్యవసాయంతో పాటు ఈ కొద్దిగా మీకు నీళ్ళు ఉన్నాయనుకోండి, మీరు ఈ టైంలో గిట్ట మీరు గ్రో చేసుకున్నట్టయితే అధిక డబ్బులు సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకేంటంటే ఈ టైంలో అంటే ఇప్పుడు మీరు గత 1 or 2 years back కూడా చూసినట్టయితే మనకి ఈ జూన్ జూలై లోపల మనకి కూరగాయల రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. దీన్ని మనం మార్కెటింగ్ ఇంటెలిజెన్స్ అంటే మనం ఈ టైంలో మనకు రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి రైతులు ఈ టైంను గమనించుకొని సన్నకారు చిన్నకారు రైతులు మీరు కొద్ది మోతాదులో కూడా మీరు వెజిటబుల్స్ ప్రొడక్షన్ సైడ్ వెళ్ళినట్టయితే మంచి లాభాలు పొందేటంటే, ఎస్పెషల్లీ మన రూరల్ యూత్కి అదే నేను అడ్వైజ్ చేస్తున్నది ఏంటంటే మనం ఈ టైం చూసుకొని మీరు వెజిటబుల్ ప్రొడక్షన్కి వెళ్ళండి. వెళ్ళినట్టయితే మనకి రైతులకి మంచి లాభదాయ అంటే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్టయితే చాలా బాగుంటుందండి మనకి.
అండ్ సార్, ఇప్పుడు సీజన్ ఎలా ఉంది? అంటే గత సంవత్సరాలతో కంపేర్ చేస్తే కనుక లాస్ట్ సీజన్స్తో చూస్తే ఇప్పుడు సీజన్ ఎలా అనిపిస్తుంది?
అది ఇప్పుడు మనకి ఇప్పుడు గత సంవత్సరాలతో చూసుకున్నట్టయితే మనకి మీరే గమనించారు చాలా మటుకి హై టెంపరేచర్స్ వెళ్ళినాయి, కొన్ని జాగాలలో అకాల వర్షాలు పడ్డాయి, ఇదంతా కూడా మనకి పోయింది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు కొంచెం వర్షాలు కొద్దిగా స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పటి నుంచే మనం కొద్దిగా అంటే కూరగాయల ప్రొడక్షన్ సైడ్ అంటే మనం మీరు కొద్దిగా మీరు వేసుకునే దాంట్లో హాఫ్ ఎకర్ సన్నకారు చిన్నకారు రైతులు 1 ఎకర్ వేసుకున్నట్టయితే మీకు మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం మనకి. ఎందుకంటే వర్షాకాలం లోపల మనకి ఎక్కువ చీడపీడలు వచ్చి మనకి దిగుబడి తక్కువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ చీడపీడలను గమనించుకుంటూ చాలా జాగ్రత్తగా గిట్ట మనం ప్రొడక్షన్ అంటే చేయగలిగినట్టయితే మనకి వర్షాకాలం లోపల మనకేమైతే ఇప్పుడు మీరు టమాటో ఉంది, చాలామంది రైతులు ఏం చేస్తుంటారంటే ఈ వర్షాకాలం లోపల బట్టి భూమి మీద వేస్తారు. అట్లా కాకుండా దానికి స్టేకింగ్ చేశారనుకోండి, అలా మీకు ఏమవుతుందంటే ఈ వర్షాకాలం మనకి టమాటో భూమికి అంటది, అంటే చెట్లు భూమికి అంటకుండా మనకు ఒక 20-30% దిగుబడి పెరుగుతుంది. అదే కాకుండా కూడా దానికి మనకి చీడపీడలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే కొన్ని జాగ్రత్తలు గమనించుకుంటూ మనం ఈ కూరగాయలు గిట్ట చేసుకున్నట్టయితే మనకి మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగం మనకి కూర అంటే ప్రతి నేనంటే సన్నకారు చిన్నకారు రైతులు మీరు కొద్దిగా ప్రొడక్షన్ చేసినట్టయితే మీ ఏరియా ఉండేటువంటి మార్కెట్ గిట్ట సప్లై చేసుకున్నట్టయితే మనకేమవుతుందంటే ఈ హెచ్చు తగ్గులు తగ్గకుండా మంచి సన్నకారు చిన్నకారు రైతులకి ఈ కూరగాయల వ్యవసాయం చాలా లాభదాయకంగా ఉంటుందండి. మనకి
సార్, ఇప్పుడు ఏ ఏ కూరగాయలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది?
ఇప్పుడు మనం ఖరీఫ్లో తీసుకున్నట్టయితే మేము అన్నీ వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు మనకి వేసుకోవడానికి టమాటో ఉంది, వంకాయ ఉంది. అదే కాకుండా కూడా మీరు ఇప్పుడు మీరు పందిరి కూరగాయలు ఉన్నాయి. ఎప్పుడైనా చూడండి మీకు మార్కెట్లో ఎప్పుడైనా కానీ మనకి 20-25 రూపాయలు తగ్గని అంటే మీరు ఎనీ రేట్ చూసుకున్నట్టయితే మీకు బీరకాయ ఉంది, బీరకాయ వేసుకోవచ్చు మనం. అదే కాకుండా కూడా కాకరకాయ వేసుకోవచ్చు, అట్లనే చిక్కుడుకాయ వేసుకోవచ్చు. చాలా అంటే మనకి వివిధ. ఇంకా అదే కాకుండా కూడా మీకు నాకు తొందరగా డబ్బులు కావాలి, 30 రోజులు 40 రోజుల్లో డబ్బులు కావాలనుకుంటే ఒక హాఫ్ ఎకర్ మీరు పాలకూర వేసుకోండి. 15-15 రోజుల వ్యవధిలో మీకు ఎలా ఇన్కమ్ వస్తుందో చూసుకోండి. సన్నకారు చిన్నకారు రైతులకి అంటే ఇప్పుడు మనం వేసుకునేటువంటి చాలా అవకాశం ఉన్నటువంటి అంటే చాలా కూరగాయలు మనకి వంకాయ, బీరకాయ, అదే కాకుండా కూడా ఈ కాకరకాయ ఇలాంటి అన్ని పంటలు కూడా మనకి ఇప్పుడు వేసుకోవడానికి అవకాశం ఉందండి.
ఓకే, ఇక ఇప్పుడు కూరగాయల దిగుబడుల గురించి చూసుకున్నట్లయితే చాలా సందర్భాల్లో నష్టపోవడం వల్ల ఇప్పుడున్న రేట్లు కూడా దిగుబడి తగ్గడం వల్లే రేట్లు అనేది ఒకటి మనకు తెలుస్తూనే ఉంది. కాబట్టి మంచి దిగుబడి రావాలి అంటే ఈవెన్ సీజన్తో సంబంధం లేకుండా యాజమాన్య పద్ధతులు పాటిస్తే కనుక దిగుబడి మంచిగా వస్తుంది అనేటువంటి పద్ధతులు ముఖ్యంగా నర్సరీలో పాటించాల్సినటువంటి మెలకువల గురించి చెప్పండి.
చాలా మంచి. ఇప్పుడు మనకేంటంటే మొక్క బలంగా ఉందనుకోండి, తల్లి బలంగా ఉంటుంది. అంటే మనకేంటంటే మనం పెంచేటువంటి మొక్కల విధానం అంటే ఈ వర్షాకాలంలో మనం కూరగాయలు సాగు చేసినప్పుడు మనకేంటంటే ఈ నర్సరీ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఇది అంటే మనం మొక్కల్ని ఎలా పెంచాలి. చాలామంది రైతులు ఏంటంటే మనకి ఈ సాంప్రదాయ పద్ధతి లోపల మనకి ఈ సమతల మల్ల పద్ధతిలో వేసేసి విత్తనాలు చల్లేసేస్తారు, అందులోకి వచ్చేటువంటి నారు తీసుకుంటారు. దాంట్లో మనకి మేజర్ ప్రాబ్లం ఏంటంటే మనకి మొక్కకి మొక్కకి మధ్యలో సమానమైన దూరం ఉండదు. అదే కాకుండా కూడా ఒకదానికి ఒకదానికి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, చీడపీడలు కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలి, అటువంటి పద్ధతి కాకుండా మనకు వీలైతే ఎత్తుమ్మడి పద్ధతి. అంటే ఎత్తుమ్మడి పద్ధతిలో మనం ఏం చేస్తామంటే మనం ఒక 10 నుంచి 15 సెంటీమీటర్ల ఎత్తు బెడ్లు తయారు చేసుకుంటాం. దాని పెద్ద టెక్నాలజీ ఏం లేదండి, పక్కల పంటి మట్టి తీసేసుకొని ఒక 1 మీటర్ వెడల్పుతోటి మనకు కన్వీనియంట్ సైజు లోపల మనకి పొడవు అయినటువంటి ఎత్తైన నారుమడిని తయారు చేసుకుంటాం. చేసుకున్న తర్వాత దానికి మనం జాగ్రత్తగా పైపాటుగా మనం ఏం చేయాలంటే బాగా వర్మి కంపోస్టు, అదే కాకుండా కూడా ట్రైకోడర్మా వెరిడే. ఎందుకంటే మనకి ఈ నారుకుళ్ళు తెగులు అనేది ప్రధానమైనటువంటి సమస్య. మనకేంటంటే ఈ నర్సరీ లోపల మనకు నారుకుళ్ళు తెగులు అనేటువంటి ప్రధానం. దానికి మనం ఏం చేయాలి, మనకు ట్రైకోడర్మా వెరిడేను మనం ఈ మన వర్మి కంపోస్ట్ లోపల మనం ఒక 90 kg తీసుకున్నాం అనుకోండి, ఒక 10 మనం ఈ ట్రైకోడర్మా 2 కిలోలు వేసేసి దానిలో మల్టిప్లై చేసి అట్లాంటిది వేసుకున్నాం అనుకోండి, మనకేమవుతుందంటే చాలా మట్టికి ఈ నారుకుళ్ళు తెగుల్ని నివారించుకోవచ్చు. మీరు ఈ ఎత్తుమడి తయారు చేసుకున్న తర్వాత దాని మీద చిన్నగా గీతలు గీసి అందులో విత్తనం వేసి మళ్ళీ వర్మి కంపోస్ట్ తోటి కప్పేసేసుకొని చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అంటే మనకి ఇంకోటి గమనించాల్సిన నారుకుళ్ళు తెగులు గిట్ట మనకి అంటే మనకు రసం పీల్చే పురుగులు, నారుకుళ్ళు తెగులు అనేది మనకు ఈ నారు పెంచేటప్పుడు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు. అయితే మనం ఏంటంటే వారం రోజులకు 10 రోజులకు ఒకసారి అంటే 2 సార్లు 3 సార్లు వేప నూనె అంటే 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని రసం పీల్చే పురుగులు మనం పిచికారు చేసుకున్నట్టయితే చాలా మట్టికి వేప నూనె ద్వారా నివారించుకోవచ్చు. అదే ఒకవేళ గిట్ట మనకి నారుకుళ్ళు తెగులు అవాయిడ్ చేసుకోవాలంటే 15 రోజులకు 20 రోజులకు ఒకసారి మనం ఏం చేయాలంటే ఈ కాపర్ బేస్డ్ ఫంజిసైడ్ మనకు మార్కెట్లో వివిధ నామాలతో దొరుకుతుంది మనకి. Copper based fungicide 3 grams per litre కలిపి మనం ఏం చేయాలంటే ఆ బెడ్ అంతా తడిసేటట్టు మనం చేసుకున్నట్టయితే చాలా మట్టికి నివారించుకోవచ్చు. ఈ రెండు పద్ధతులు కాకుండా కొత్త టెక్నాలజీ అంటే మనకి ఏంటంటే చాలామంది మనకు ఊర్లో అంటే మనకి చాలామంది మన అన్ఎంప్లాయిడ్ ఉమెన్స్ గర్ల్స్ కానీ లేకపోతే యూత్ కానీ అలాంటి వాళ్ళకి మనకి ఏంటంటే చాలా బాగుంటుంది. ఏంటంటే మనకి ఈ ప్రోట్రే పద్ధతి అంటే మనకి ప్లాస్టిక్ ట్రేలు ఉంటాయండి. ఈ ప్లాస్టిక్ ట్రేలలో మనం అంటే నారు పెంచడం, ఇక్కడ మనం అసలు మట్టి వాడనే వాడం కంప్లీట్గా, ఎందుకంటే మనకి మట్టి ద్వారా శిలీంధ్రాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మనము అసలు మట్టిని వాడనే వాడము. మనం ఏంటంటే ఇందులో కోకోపీట్ వాడతాం. కోకోపీట్ ఏంటంటే మనకి దాన్ని స్టెరిలైజ్డ్ కోకోపీట్ ఉంటుంది, అట్లాంటిది వాడుకోవాలి. చాలామంది ఏదో కోకోపీట్ తెస్తారు కానీ మంచి స్టెరిలైజ్డ్ కోకోపీట్ వాడుకొని అందులో మనకి ఏంటంటే ఒకవేళ ఇట్లా న్యూట్రియంట్ కావాలనుకుంటే మనకి అందులో వర్మి కంపోస్టు ఒకటి కలుపుకోవచ్చు మనం. అంటే వర్మి కంపోస్ట్ కూడా మనం ఎట్లా చేయాలి, ఎన్రిచ్డ్ అంటే మనకి ఈ ట్రైకోడర్మా వెరిడే తోటి మనం ఏం చేయాలంటే కొంచెం దాన్ని ఎన్రిచ్ చేసుకోవాలి. అంటే ఒక 4 పాలు గిట్ట మీరు కోకోపీట్ తీసుకున్నట్టయితే ఒక పాలు ఈ వర్మి కంపోస్ట్ తీసుకున్నటువంటి మిక్చర్ను మనం ఈ ప్రోట్రేలల్లో పెట్టుకొని మనం విత్తనాలు వేసుకోవాలి. అది కాదు అంటే ఇంకా కంప్లీట్గా నేను అంటే వర్మి కంపోస్ట్ వాడకుండా కూడా మనకేంటంటే ఈ కోకోపీటు, పెర్లైటు, వర్మిక్యులైట్ ఈ రెండు కొద్దిగా కాస్ట్లీ. మనకేంటంటే పెర్లైట్ కానీ వర్మిక్యులైట్ మన దగ్గర దొరకదు, మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి. అదే మనం వర్మి కంపోస్ట్ అయితేనేమో మన దగ్గర దొరుకుతుంది కాబట్టి రైతులు మనం ఓన్గా తయారు చేసుకుంటారు కాబట్టి ఖర్చు తగ్గేటట్టు అవకాశం ఉంటుంది. అయితే మనం ఇది మనం పెర్లైట్ వెర్మిక్యులైట్ తీసుకున్నప్పుడు 3 పాలేమో కోకోపీట్ తీసుకోవాలి, ఒక పాలేమో వెర్మిక్యులైట్, ఒక పాలేమో పెర్లైట్ తీసుకొని మనం పెట్టుకోవాలి. అంటే ఇందులో మనం ఏం చేస్తామంటే ఒక షేడ్ నెట్ వేసుకుంటాము, లేకపోతే ఇన్సెక్ట్ ప్రూఫ్ నెట్ అయితే ఇంకా మంచిది. మనం ఇన్సెక్ట్ ప్రూఫ్ నెట్ వేసుకుంటాము. వేసుకొని మనం ఏం చేస్తామంటే ఈ ట్రేలల్లో ఈ మనం ఏం చేస్తామంటే కొద్దిగా వరకు నింపేస్తాం దీంతో, ఏది మన ఈ కోకోపీట్ మిశ్రమాన్ని నింపేస్తాం. నింపేసి ఒక్కొక్క విత్తనము అందులో ఒక్కొక్క గల్లల్లో పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ కోకోపీట్ మిక్చర్ తోటి నింపేస్తాం. నింపేసేసేసి మనం ఏం చేస్తామంటే దాని మీద అంటే కొంచెం ఆ ట్రేను పెట్టేసేసి మీదకి పాలిథిన్ కవర్ కానీ ఒకదాని మీద ఒకటి పెట్టేసేసినట్టయితే ఆ హీట్కి ఏమైందంటే కొద్దిగా తెల్లగా మొలకలు వచ్చేస్తాయి. ఆ మొలకలు వచ్చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దాన్ని షేడ్ నట్లో పెట్టేసేసుకుంటాము. పెట్టేసేసుకున్న తర్వాత మనం ఏంటంటే దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు అంటే 999 అంటే మన మార్కెట్లో దొరుకుతుంది. అదే అంటే కెమికల్ ఫార్మింగ్ చేసే రైతులైతే మనకి 5 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే బాగా బలవంతమైన నారు వస్తుంది మనకి. అదే మనకి ఆర్గానిక్ farmer అయితే మనకి జీవామృతం ఉంటుంది కదా, జీవామృతం కూడా మనము అప్లై చేసుకున్నట్టయితే కూడా మనకి బాగా నారు మంచి బలంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఏంటంటే ఈ సాంప్రదాయ పద్ధతులను వదిలిపెట్టేసేసి ఇప్పుడు అందరూ కూడా చాలామంది రైతులు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనము ఇవాళ వెజిటబుల్ సీడ్ చాలా కాస్ట్లీ అండి. మనకు ఒక్కొక్క సీడ్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1 రూపీ టు 2 రూపీస్ పడుతుంది, అంటే వేరే రకాన్ని బట్టి మనకి. కాబట్టి చాలా కాస్ట్లీ సీడ్ కాబట్టి మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. కొత్త టెక్నాలజీ వాడుకున్నట్టయితే మనం అధిక అంటే ఎస్పెషల్లీ వర్షాకాలంలో మనకి ఏంటంటే మనం బయట గ్రో చేసినప్పుడు మనకి ఎక్కువ సమస్య అంటే ఏంటంటే ఈ నార్కులు తెగులు వచ్చేటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మనం ఈ ప్రోట్రే పద్ధతిలో గిట్ట రైతు గిట్ట చేసుకున్నట్టయితే మంచి లాభదాయక అంటే మంచి బలమైన నారు వస్తుంది. ఈ మధ్యలో మీరు చాలా మటుకి మనకి రోడ్ సైడ్ కూడా చాలామంది చాలా ఏరియాలలో మనకి కొంతమంది కమర్షియల్గా కూడా గ్రో చేసి అమ్మడం జరుగుతుంది. కాబట్టి నేనంటే రైతాంగం మనకంటే మంచి అంటే ఈ మాదిరిగా అంటే మీరు ఈవెన్ మీరు టెర్రస్ గార్డెన్ ఫార్మర్స్ కూడా మీరు ఒక 5-6 ట్రేలు తెచ్చేసేసుకొని మీరు మీ నర్సరీని మీరు గ్రో చేసుకున్నట్టయితే కూడా ఈ చాలా బాగుంటుంది. కాబట్టి మనకి ఏంటంటే ఇప్పుడు మనం టోటల్లీ ఈ సాంప్రదాయ పద్ధతుల కన్నా కూడా ప్రోట్రేలకు వెళ్ళినట్టయితే మంచి బలవంతమైన నారు, మంచి నారు, మనకు ఎటువంటి డిసీజెస్ లేనటువంటి నారు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ ప్రోట్రే నర్సరీ పద్ధతిని గురించి ఆలోచించమని కోరడం జరుగుతుందండి.
అండ్ ఈ రైనీ సీజన్ కోసం ముఖ్యంగా ఈ టైంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి?
ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు ఈ వర్షాకాలం లోపల మనకి ప్రధానమైనటువంటి సమస్య మనకి ఏమైతుందంటే తేమ శాతం ఎక్కువ ఉంటుంది మనకి. ఈ తేమ శాతం ఎక్కువ ఉంటుంది, చీడపీడలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు గమనించుకుంటూ మనకి ఏ చీడపీడలు ఉన్నాయి అంటే మనం కొద్దిగా చాలా మటుకు ఏంటంటే మనకి చాలామంది రైతులు ఇప్పుడు మన కూరగాయలలో మనకి ఏంటంటే ఎక్కువగా మనకి ఈ ఆర్గానిక్ వేలో వేసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. అంటే కెమికల్స్ కాకుండా మనకి ఎందుకంటే మనం తింటాం కాబట్టి ఎంత రసాయనికాలు అంటే తప్పనిసరి పద్ధతిలోనే మనం చేసుకుంటే బాగుంటుంది. అందుకొరకని మనం ఏంటంటే మనకి రైతులందరికీ ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మనకి ఎప్పుడైనా కానీ కూరగాయలు పండించేటప్పుడు మనం చాలా మట్టికి ఎత్తైన నార్మల్ ఎత్తైన మడి తయారు చేసుకోవాలి. ఎత్తైన మడి తయారు చేసుకొని డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలి, దానికి ఫర్టిగేషన్ పెట్టుకోవాలి. దాని డ్రిప్ ఫర్టిగేషన్ పెట్టుకొని మీరు వేసుకొని దాని మీద కవర్ వేసుకున్నారనుకోండి, మీకు ఏమవుతుందంటే ఈ వర్షాకాలం మీరు ఎత్తైన మడి తయారు చేసుకోవడం వల్ల మీకు ఏమవుతుందంటే చాలా మటుకి మనం పడ్డ వర్షం ఒకవేళ గిట్ట ఎక్కువ తేమ ఉండకుండా కిందికి వెళ్ళి దాన్ని మురుగు కాలువ గిట్ట జాయిన్ చేశారనుకోండి, మనం నీరు ఆగకుండా మనకు చాలా మటుకి చీడపీడల్ని నివారించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వర్షాకాలం రైతులు చేసుకునేటువంటి పద్ధతి కూరగాయలలో మనకేంటంటే తప్పనిసరిగా ఎత్తైన నార్మల్ తయారు చేసుకోవాలి, డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలి, ఫర్టిగేషన్ పెట్టుకోవాలి. నేను చెప్పినట్టు ఇంతమూలు మంచి నర్సరీ చేసుకొని మీరు నాటేసుకున్నట్టయితే అధిక దిగుబడులు పొందాలి. అదే మీకు మనకంటే మార్కెట్లో ఇప్పుడు మనం చూస్తే టమాటో మేజర్ వెజిటబుల్ అంటే మనం చూసిన దానిలో ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంది. ఈ వర్షాకాలంలో మీరు సాగు చేసినప్పుడు తప్పనిసరిగా రెండు methods, one is the staking, number two the trellising. అంటే మనకి ఏంటంటే వీలైతే కట్టెల కట్టి చెట్టును పైకి తీసుకురావాలి. అంటే మీకు భూమి కానిందనుకోండి, కారణం ఏంటి అంటే మీకు ఈ భూమి కానప్పుడు వర్షాలు పడ్డప్పుడు భూమిలో తేమ శాతం గిట్టు ఉందనుకోండి, ఆ కనుపుల ద్వారా శిలీంధ్రాలు ప్రవేశించి మనకి ఆ మొక్కంతా కూడా పాడేటువంటి అవకాశం ఉంటుంది.
కాయ దెబ్బతింటుంది.
కాబట్టి మనకి ఏంటంటే తప్పనిసరిగా ఆ మొక్కను పైకి కట్టినట్టయితే మీకు, ఎందుకంటే మనం వాడేటి అన్నీ కూడా మనకి ఏంటంటే ఇండిటర్మినేట్ వెరైటీస్, అంటే మనకు చెట్టు పెరుక్కుంటూ కాయలు పువ్వులు వస్తున్నాయి, కాయలు కాస్తున్నాయి. కాబట్టి మనం ఏంటంటే స్టేకింగ్ చేసినప్పుడు మనకేమవుతుందంటే చెట్టు పైకి ఉంటుంది కాబట్టి మనకి ఈ ఎటువంటి శిలీంధ్రాలు రాకుండా అధిక దిగుబడి పొందేటువంటి అవకాశాలు ఉంది. అట్లానే మనకి ఏంటంటే ఇప్పుడు మనకి పందిరి కూరగాయలు ఉన్నాయి, మనకు బీరకాయ ఉంది. మీరు ఇప్పుడు ఎప్పుడైనా మార్కెట్లో చూడండి, ఒక చిన్న సన్నకారు రైతు మీరు చిన్న ఒక ఎకరాలలో పెద్ద కడీ లేకుండా కట్టెలతోటి కూడా మీరు వేసుకొని మీరు బీరకాయ కానీ లేకపోతే మీరు ఇది కాకరకాయ కానీ వేసుకోండి, ఎప్పుడు మీకు మార్కెట్లో there is a good demand in the market, మీకు ఎప్పుడు చూసుకోండి మార్కెట్ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్టయితే సన్నకారు చిన్నకారు రైతులకి మనకి కూరగాయల సాగు చాలా లాభదాయకం. నేను ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఏంటంటే ఒకవేళ నాకు 30-40 డేస్లో మళ్ళీ డబ్బులు కావాలనుకుంటే బెస్ట్ మీకు ఏంటంటే leafy vegetables within short period వస్తాయి.
పాలకూర.
కాబట్టి అంటే రైతులు మన కూరగాయల సాగు చేసినట్టయితే మనకేమవుతుంది, రైతులకు లాభదాయకంగా ఉంటుంది, తినే వాళ్ళకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మనకి అందరు రైతులు మీ ఆ ఏరియాలలో గ్రో చేసినట్టయితే ఆ ఏరియాలకే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తగ్గిపోతుంది. మనకి దాంతో ఏమవుతుందంటే మనకి తినే వాళ్ళకు కూడా తక్కువ రేట్లో దొరుకుతుంది, మంచి క్వాలిటీ దొరుకుతుంది. కాబట్టి ఈ మాదిరిగా ఆలోచించినట్టయితే బాగుంటుందని సూచించడం జరుగుతుంది.
అండ్ సార్, ఈ నర్సరీ ఏర్పాటుతో అంటే ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి?
ఇది మనకి చాలామంది ఇప్పుడు మనకేంటంటే మంచి అంటే కొంతమంది రైతులు దీన్ని మంచి అవకాశంగా తీసుకున్నారండి. ఏది ఇప్పుడు చాలామంది రైతులు నర్సరీ గ్రో చేయకుండా డైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే వాళ్ళకి కావాల్సిన వెరైటీ రెండు రకాలు. అందులో ఎట్లా చేస్తున్నారంటే నాకు పర్టికులర్గా టమాటాలో ఈ వెరైటీ కావాలనుకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ సీడ్ ప్యాకెట్ కొనుక్కపోయి వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళతోటి గ్రో చేయించుకోవడం జరుగుతుంది. రెండో పద్ధతి ఏంటంటే వాళ్ళు గ్రో చేసినటువంటి నర్సరీని తీసుకొచ్చేసేసి వీళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది.
పెట్టుకోవడం.
దీంట్లో మనకేమవుతుందంటే ఇది మీరు అంటే దాన్ని మీరు ప్రతి విలేజ్ మండల్ లెవెల్లో గిట్ట మీరు అంటే ఎవరైతే మనకి అంటే స్మాల్ ఉమెన్ ఫార్మర్స్ కూడా చేయొచ్చండి. మనకేంటంటే మనకు ఈ డ్రాప్ అవుట్స్ ఉండి విలేజ్లలో ఉండేటువంటి గర్ల్స్ ఉంటారు చూడండి, వాళ్ళు కూడా మీరు దీన్ని మంచి ఉపాధి అవకాశంగా ఎంచుకోవచ్చు. మీరు అంటే చిన్న నర్సరీ అంటే మీ ఒక 10 విలేజ్లకు కావాల్సినటువంటి నర్సరీని గిట్ట మీరే బిల్డప్ చేసుకొని మీరు వాళ్ళకి కావాల్సినటువంటి రైతులకు కావాల్సిన కూరగా మీకేం కావాలి, టమాటాలు ఏం వెరైటీ కావాలి, మీరు వాళ్ళని విత్తనం తీసుకొచ్చి మీరు కొంచెం స్కిల్ లెర్నింగ్ చేసుకొని కోకోపీట్లో కలుపుకొని దాన్ని just it is a matter of short పీరియడ్లో మీరు నేర్చుకోవచ్చు. దాన్ని తీసుకొచ్చి విత్తనం పెట్టేసేసి చేస్తే ఇదంతా కూడా మీరు ఆ నర్సరీలలో పోయినట్టయితే మొత్తం గర్ల్సే చేస్తుంటారు చాలా మటు. ఎందుకంటే they have the very good skill in putting the seeds, అంటే సీడ్స్ పెట్టడం కానీ ఇవన్నీ కూడా చాలా మంచిగా పెడతారు. కాబట్టి మనకి ఏంటంటే ఇది మంచి ఉపాధి అవకాశం. ఇదందరూ కూడా అంటే మనం అంటే ప్రతి విలేజ్ లెవెల్లో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి పెద్ద టెక్నాలజీ లేదు, ఇందులో ఇదేదో పెద్ద సైన్స్ కాదు. ఇందులో ప్రతి రైతు కూడా అంటే ఒక 10 ట్రేలు కూడా అంటే తనకు కావాల్సినటువంటి నారుని రైతే చేసుకోవచ్చు. ఇందులో కావాల్సింది ఒకటి అంటే కోకోపీట్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. వర్మి కంపోస్ట్ మనకి ఎక్కడైనా దొరుకుతుంది. కాబట్టి మంచి ఉపాధి అవకాశాలు అంటే అంటే దీనికి రూరల్ ఎంప్లాయ్మెంట్ కింద తీసుకొని కూడా మనం అంటే సన్నకారు చిన్నకారు రైతులు కూడా మంచి నారు పొందాడు. ఎస్పెషల్లీ చిల్లీస్ కూడా మంచి అంటే మనకి ఎందుకంటే ఇది కమర్షియల్ క్రాప్ మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లోపల కూడా. ఇప్పుడు చిల్లీస్ ఎవరు కూడా ఇలా నర్సరీ మన సాంప్రదాయ పద్ధతిలో చేయడం లేదు, కంప్లీట్గా ప్రోట్రేస్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనం ఏంటంటే ఇది మీరు కమర్షియల్ స్కేల్లో మనం చేసుకున్నట్టయితే అంటే చాలా అంటే ఉపాధి అవకాశాలు చాలా ఉన్నాయండి ఇందులో మనకి.
అండ్ సార్, విత్తన ఎంపిక గురించి మాట్లాడుకుందాం.
విత్తనం మనకు వచ్చేసినట్టయితే కూరగాయల లోపల ప్రధానమైనటువంటి ఏంటంటే మనకి సూటి రకాలు ఒకటి, హైబ్రిడ్ రకాలు ఒకటి. ఇప్పుడు చాలామంది రైతులు మనకు సూటి రకాలు ఎవరు వేయడం లేదు, అంతా కూడా మన ఇప్పుడు అంతా కూడా హైబ్రిడ్ రకాలకు వెళ్ళిపోయినాం మనం. ఈ సూటి రకాలు అయితే మనం ఏం చేసుకోవచ్చు అంటే చాలా మట్టికి ఇప్పుడు టమాటో ఉంది మనకి, టమాటోలో మన లోకల్ వెరైటీస్ ఉన్నాయి అనుకోండి, సూటి రకాలు ఉన్నాయి, పూస, రూబీ, ఎర్లీ డార్ఫ్, అర్కా, వికాస్ ఇట్లాంటి రకాలు అయితే మనం ఏంటంటే ఆ విత్తనాల్ని మళ్ళీ మనం రైతే వాడుకోవచ్చు. అంటే మనకు అందులో ఉండే మంచి కాయలను తీసుకొని అంటే డిసీజ్ లేనటువంటి విత్తనాలను తీసుకొని మనం ఆ విత్తనాలు. కానీ హైబ్రిడ్ రకాలు అలా కాదండి. హైబ్రిడ్ రకాలు చాలామంది రైతులు మేము గమనిస్తుంటాము, వాళ్ళు వేసిన దానిలోకి వెళ్ళి పెద్ద కాయలు తీసుకొని వాళ్ళకి వెళ్ళి విత్తనాలు వేస్తామంటే మీకు క్రాప్ రాదండి. అది అంటే దాని విగర్ ఒకటే పంటకి వెళ్ళిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్త విత్తనానికి వెళ్ళాల్సిందే. కాబట్టి అంటే సూటి రకాలు వేసుకునేటువంటి రైతులకి ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మనకి కొంత దిగుబడి తగ్గినా కానీ మనకేంటంటే లోకల్ అంటే లోకల్ షేప్.
సొంత విత్తనం.
ఇప్పుడు మీరు టమాటో ఉంది, టమాటో ఉంటే మనకేం ఎటువంటి రకాలను ప్రిఫర్ చేస్తాం మనము అంటే కొంత పుల్లగా ఉండాలి, రౌండ్గా ఉండాలి, అటువంటి రకాలనే మనం ఏంటంటే చాలా మటుకి కన్జంప్షన్ కొరకు వాడుతుంటాం. అంటే అటువంటి రకాలు ఎటువంటి ఏమున్నాయని చూసుకొని మనం సూటి రకాలు వేసుకున్నట్టయితే కూడా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఈ సూటి రకాల్లో మనకు విత్తన ఖర్చు చాలా తగ్గుతుంది. కానీ వేరే హైబ్రిడ్ రకాలైనట్టయితే మనకు విత్తన ఖర్చు చాలా ఎక్కువ పెరుగుతుంది. అంటే మనకి ఒక్కొక్క సీడ్ చాలా కాస్ట్ ఉంటుంది. కాబట్టి మనం ఇంతకుముందు చెప్పినట్టు మనం ఒక్కలైతే రైతు గిట్ట హైబ్రిడ్ రకాలు గిట్ట సాగు చేసినట్టయితే ఒక్కొక్క విత్తనాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి మనం ఏం చేయాలి, ప్రోట్రేలలో పెంచుకొని మంచి నారు పెంచుకొని ఎత్తైన నార్మల్ చేసుకొని డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకొని ఫర్టిగేషన్ పెట్టుకొని మీరు కూరగాయలు పండియండి, మంచి లాభదాయకంగా ఉంటుంది మీకు.
ఇక విత్తన శుద్ధి విషయానికి
ఇక విత్తన శుద్ధికి వచ్చేసినట్టయితే మనకి నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకి ఈ మనకు అంటే రసం పీల్చే పురుగులు మనకు అదే కాకుండా కూడా మనకి ఈ వేరుకుళ్ళు తెగులు చాలా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకేంటంటే విత్తన శుద్ధి అనేది మనం చేసుకుంటే మంచిది మనకి. ఆ విత్తన శుద్ధిలో మనకి ఏంటంటే మనకి ఈ గౌచ్ అనే అంటే మనకి అంటే ఇమ్లాక్లోప్రిడ్ బేస్డ్ కెమికల్స్ కానీ అట్లాంటి కెమికల్స్ తోటి కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అదే మనకు వేరుకుళ్ళు తెగులు గిట్ట మనం అనుకున్నట్టయితే మనకి క్యాప్టాన్ కానీ ఇది థైరమ్ ఇట్లాంటి కెమికల్స్ తోటి కూడా మనం విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా మట్టికి కూలేదు. కానీ మనకేంటంటే నాటిన తర్వాత వచ్చేటువంటి సమస్యలకి నివారించుకోవాలంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు తప్పనిసరిగా ఈ కూరగాయల పండించేటువంటి రైతులు కంపల్సరిగా ట్రైకోడర్మా విరిడే అనేటువంటి, అంటే ఈ శిలీంద్రం ఏంటంటే ఇంకో అంటే మనకి ఈ కుళ్ళు రాకుండా వచ్చేటువంటి శిలీంధ్రాలని చంపుతుంది. కాబట్టి మనకేం చేసుకోవాలి, మనము ఈ 90 kgs లోపల మనం మల్టిప్లై చేసుకొని ఒక మన 90 kg 100 kgs లోపల బాగా మంచి మాగిన పశువుల పేడలో కానీ లేకపోతే మనకి ఈ వర్మి కంపోస్ట్లో కానీ మల్టిప్లై చేసుకొని ఈ నర్సరీ బెడ్కి వేసుకోవాలి. అదే కాకుండా కూడా మనకి కూరగాయ నల్ల మనం ఎత్తైన బెల్లు తయారు చేసుకోమన్నాం కదా, ఆఖరిగా ఇది చేసుకున్నట్టయితే మనకి చాలా మట్టికి చీడపీడల్ని నివారించుకోవచ్చు. అదే కాకుండా కూడా మనకి ఇంకోటి ఏంటంటే మీరు ఈ ఎస్పెషల్లీ మనం రసం పీల్చే పురుగులకి ప్రతి రైతు మనం ఏం చేయాల్సిందంటే స్టిక్కీ ట్రాప్స్ కంపల్సరీ మీరు వెజిటేబుల్స్ లోపల ఎకరానికి ఒక 20-30 sticky traps, blue traps, yellow traps రెండు పెట్టండి. తప్పనిసరిగా మనకేంటంటే మనకి రసం పీల్చే పురుగుల్ని బాగా నివారించుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కంపల్సరీగా ఈ పద్ధతి పక్షి స్థావరాలు అంటే integrated pest management, integrated disease management, ఈ రెండు అన్ని రకాలు అంటే మనకేంటంటే మనము ఈ కూరగాయ పంటల లోపల ఎంత రసాయనికాలు, ఎందుకంటే మనకి ఇప్పుడు మనం అనుకునేటువంటి స్వచ్ఛమైనటువంటి తల్లి పాలల్లో కూడా మన విష పదార్థాలు వస్తున్నాయి. అంటే మనకేంటంటే ఇవన్నీ కూడా మనకేంటంటే కూరగాయలు అంటే చాలామంది రైతులను చూస్తాము, మనకేంటంటే కూరగాయలు ఇవాళ స్ప్రే చేస్తారు, ఇమీడియట్గా మార్కెట్కి తీసుకొచ్చి అమ్ముతుంటారు. అట్లా కాకుండా మనకి ఏంటంటే కంపల్సరీగా గ్యాప్ ఇవ్వాలి. అంటే మనం ఒక కెమికల్ స్ప్రే చేసినామంటే, ఎందుకంటే మనం డైరెక్ట్ మనం ఏంటంటే ఒక్కోసారి కొంతమంది సలాడ్గా తింటుంటారు, కొంతమంది అంటే తింటుంటారు. కాబట్టి మనకి ఏంటంటే చాలా ఈ రసాయనిక ఎరువులను ఎంత తగ్గించి కూరగాయల మీద మనం అంత పండియగలిగితే అంత మంచిదండి. కాబట్టి చాలామంది రైతాంగానికి అంటే సూచించేది ఏంటంటే ఈ కూరగాయ పంటల మీద రసాయనాలకు లేకుండా ఎంత తగ్గించి అంటే ఇవన్నీ మనం ఏంటంటే మనం ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్, నన్ను స్టిక్కీ ట్రాప్స్ పెట్టమన్నాను, ట్రాప్స్ పెట్టమన్నాను, ఫిరమంటారు. ఇట్లాంటివి పెట్టుకున్నప్పుడు మనకేమవుతుందంటే ఆ చీడపీడల యొక్క ఉధృతిని మనం తగ్గించుకున్నాం అనుకోండి, మన కెమికల్స్ తగ్గుతాయి. మనకి అంటే రైతుకు కూడా లాభదాయకం ఏంటంటే మనకి ఇవన్నీ తగ్గించుకున్నప్పుడు మనకేంటంటే ఆ పంట యొక్క ఖర్చును కూడా మనం తగ్గించుకోవాలండి. మనం ఇప్పుడు ఇంత చాలా ఖర్చు పెట్టేసేసి ఇంత పంట తీసానని కాదు, ఎంత తక్కువ ఖర్చు పెట్టి నువ్వు ఎంత పంట తీసావు అన్నది చాలా ముఖ్యము. మనం ఎందుకంటే మనం మార్కెట్లో మనం ప్రైస్ కూడా చూసుకోవాలి కాబట్టి మనం ఖర్చులు తగ్గించుకుంటూ అంటే మనం ఇవన్నీ కూడా integrated pest management, integrated disease management చేసుకుంటూ మనం కూరగాయలు పండించినట్టయితే మనకి చాలా మంచి లాభదాయకంగా ఉంటుందండి.
okay సార్, మీతో సార్ ఇప్పుడు ఒక్కో టైంలో ఒక్కో కూరగాయ విపరీతమైన ధర ఉంటుంది. సో మంచి లాభం వస్తుంది. కొన్నిసార్లు కొన్ని కూరగాయలకు ఉండదు. సో అంటే 2-3 రకాల పంటలు వేస్తే గనక అది ఏదో ఒక దాంట్లో పోయినా ఒక దాంట్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కదా. అయితే ఏ ఏ పంటలను కలిపి వేసేటువంటి అవకాశం ఉంటుంది?
అదే ఇప్పుడు మేడం చాలా మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు మన కూరగాయలలో తీసుకున్నట్టయితే మనకు లెగ్యూమినసీ వెజిటేబుల్స్ ఉంటాయి, కొన్ని సోలినేషియస్ వెజిటేబుల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా కానీ అంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే కొన్ని మీకు పండ్ల కూరగాయలు ఉండాలి, అన్నీ మళ్ళీ లీఫీ వెజిటేబుల్స్ ఉండాలి. ఈ మాదిరి ఉన్నట్టయితే మనకి ఏంటంటే లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏంటంటే ఒకవేళ గిట్ట టమాటో కొద్దిగా ఉందనుకోండి, టమాటోతో పాటు మనకు బీరకాయలు, సొరకాయలు, అదే కాకుండా కూడా పాలకూర, ఇట్లా అంటే అన్ని డిఫరెంట్ మిక్స్డ్ అంటే మిక్స్డ్ వేసుకొని అంటే మనకి మీరు పంట మార్పిడి చేసేటప్పుడు కూడా లెగ్యూమినసీ వెజిటేబుల్స్ అంటే మనకి ఏంటంటే ఈ చిక్కుడు అంటే ఇప్పుడు మీకు ఈ మధ్యలో ఫ్లోరాబీన్ అని వచ్చింది, మనకు అదే పందిరి చిక్కుడు, మనకు ఈ బుష్ చిక్కుడు, ఇవన్నీ కూడా అంటే మనకి ఏంటంటే బీన్స్, ఫ్రెంచ్ బీన్స్, ఇటువంటివన్నీ కూడా అంటే మనకి ఇవన్నీ కూడా వేసుకున్నట్టయితే మనకి లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు టమాటో చూడండి, మీరు మార్కెటింగ్ అనాలిసిస్ అంటే మీరు మార్కెటింగ్ ఇంటెలిజెన్స్ చూసినట్టయితే జూన్ జూలైలో మీకు విపరీతమైన రేటు పెరుగుతుంది. కారణం ఏంటి అని గమనించినట్టయితే మనకి ఏమవుతుంది, ఈ వర్షాకాలం లోపల మనకి వర్షాలు పడ్డప్పుడు మొక్కంతా భూమి మీద ఉండేసరికి కాయలంతా కూలిపోతుంది. అట్లా కాకుండా మీరు స్టేకింగ్ పద్ధతిలో పెట్టండి, జూన్ జూలై లోపల మీకు మంచి లాభదాయకమైనటువంటి అవకాశం ఉంటుంది.
సార్.
ఇప్పుడు మీరు ఈ మాదిరిగా అంటే మీరు అదే మీరు బీరకాయ సొరకాయ ఉంది, బీరకాయ ఇది కాకరకాయ ఉంది, మీరు పందిర్లు వేసుకోండి. పందిర్లు అంటే పెద్ద ఖర్చు పెట్టి అది వేసిన ఇవాళ రేపటి మీరు బట్టి సర్వీస్ కట్టెలు పెట్టేసేసి దానికి మెష్ వచ్చింది, దానికి వేసేసుకొని కూడా మీరు పండించవచ్చు. మీరు ఎప్పుడు కూడా మార్కెట్లో మీకు ఎప్పుడు కూడా ప్రైస్ దక్కదు.